Hi friends, welcome to my channel JK Competitions. This is your Ajay MNR. ఈరోజు క్లాస్లో భాగంగా మనం జంతు శాస్త్రం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం జంతు శాస్త్రము, దీన్ని ఆల్రెడీ మనం డిస్కస్ చేస్తున్నాం. దీనిలో రెండవ చాప్టర్ అయిన జంతు దేహ నిర్మాణం, దాని గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. పోయిన క్లాస్లో ఈ జంతు దేహ నిర్మాణంలోని శరీర సౌష్ఠవం గురించి మనం కొన్ని బిట్స్ డిస్కస్ చేస్తున్నాం. ఈరోజు క్లాస్లో భాగంగా మనము శరీర కుహరాన్ని మనం కంటిన్యూ చేద్దాం. దానిలో కొన్ని బిట్స్ మనం డిస్కస్ చేద్దాం. పోయిన క్లాస్లో మనం 542 బిట్స్ వరకు మనం డిస్కస్ చేసాం. 542 బిట్స్. ఈరోజు 543 బిట్ నుండి మనం క్లాస్ స్టార్ట్ చేద్దాం. సో ఎవరైనా క్లాస్ ఎవరు కూడా డిస్కంటిన్యూ చేయొద్దు, క్లాస్ ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. Please watch the video till the end of the video. If you want to take any membership, please take membership. You will get a videos, PDF file, and I am planning to conduct test, live test from the March 1st onwards. March 1st onwards or March 1st Sunday, whatever the Sunday, I am going to conduct a live test every week, chapter wise I am going to plan. So ఎవరైనా మెంబర్షిప్ తీసుకుంటే వారికి ఇది benefit. So without wasting our time, we'll start today's class. Question number 543. శరీర కుహరం గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. శరీర కుహరం లేని జంతువులను ఏమంటారు? శరీర కుహరం లేని జంతువులను ఏ సీలోమేట్లు అంటారు. ఏ సీలోమేట్లు. ఏ అంటే వితౌట్, సీలోమేట్ అంటే శరీర కుహరం. ఏ సీలోమేట్ అంటే శరీర కుహరం లేని జీవులు. రైట్. క్వశ్చన్ నెంబర్ 544 చూడండి. అశరీర కుహర లేదా ఎసిలోమేట్ ద్విపార్శ్వ సౌష్ఠవ జీవులకు ఉదాహరణ. శరీర కుహరం లేని జీవులు ఉన్నాయి, వాటికి ద్విపార్శ్వ సౌష్ఠవ జీవు శరీర నిర్మాణం ఉంటుంది. వాటికి ఉదాహరణ ప్లాటి హెల్మెంతిస్. ప్లాటి హెల్మెంతిస్ ఇవి నిమ్న స్థాయి బైలటేరియన్లను కూడా వీటిని అంటారు. ప్లాటి హెల్మెంతిస్ని నిమ్న స్థాయి బైలటేరియన్స్ అని కూడా అంటారు. Question number 545. Platyhelminthes జీవుల్లో సంయుక్త బీజ కుహరిక దేనితో నిండి ఉంటుంది?
ప్లాటిహెల్మింతిస్ జీవుల్లో సంయుక్త బీజ కుహరిక దేనితో నిండి ఉంటుంది? ఆన్సర్ మధ్య భ్రూణ కణజాలం. మధ్య భ్రూణ కణజాలం. ఈ మధ్య భ్రూణ కణజాలం అనేది మధ్యస్త్వచం నుంచి ఏర్పడుతుంది. క్వశ్చన్ ఇలా అడగొచ్చు, ప్లాటిహెల్మింతిస్ జీవుల్లో ఉన్న మధ్య భ్రూణ కణజాలము దేని నుండి, ఏ త్వచం నుంచి ఏర్పడుతుంది అని క్వశ్చన్ అడగొచ్చు. మధ్యస్త్వచం. Now 546th question, Platyhelminthes జీవులు ఎలాంటి శరీర రచనను చూపుతాయి? ప్లాటిహెల్మింతిస్ జీవులు ఎలాంటి శరీర రచనను చూపుతాయి? ఆన్సర్ ఘన శరీర రచన. ఘన శరీర రచన. 547, ఏసిలోమేట్లలో లేదా శరీర కుహరం లేని జీవులలో కదలని శరీర అవయవాలు దేనితో అంతస్థగతమై ఉంటాయి? ఏసిలోమేట్లలో కదలని శరీర అవయవాలు అంటే మనం అర్థం చేసుకోవాలి, శరీర కుహరం లేని జీవులలో అవయవాలు కదలవు, అవి దేనితో అంతస్థగితమై ఉంటాయి అని ఆ క్వశ్చన్ అడిగారు. అది మీసెన్ కైమా, మధ్యస్థవచం. మీసెన్ కైమా మధ్యస్థవచంతో అవి అంతస్థగితమై ఉంటాయి. క్వశ్చన్ నెంబర్ 548, అశరీర కుహర ద్విపార్శ్వ సౌష్ఠవ జీవుల్లో పదార్థాల వ్యాపనము ఎలా ఉంటుంది? పదార్థాల వ్యాపనం అంటే ఆహార పదార్థాలు. ఆహార పదార్థాలు శరీరంలో ఎలా వ్యాప్తి చెందుతాయి, ఎలా ప్రసరణ జరుగుతుంది? ఆన్సర్ ఆహారనాళం నుండి శరీర కుడ్యానికి నెమ్మదిగా తక్కువ సామర్థ్యంతో. ఆహారనాళం నుంచి డైరెక్ట్గా శరీర కుడ్యానికి నెమ్మదిగా తక్కువ సామర్థ్యంతో, అంటే వీటిలో ప్రత్యేకమైన అవయవాలు ఉండవు కాబట్టి అది డైరెక్ట్గా ఆహారనాళం నుంచి శరీర కుడ్యానికి వెళ్తాయి. అవి చాలా నెమ్మదిగా తక్కువ సామర్థ్యంతో వెళ్తూ ఉంటాయి ఎసిలోమేట్లలో. క్వశ్చన్ నెంబర్ 549, శరీర కుహరమును మధ్య త్వచ ఉపకళ ఆవరించి ఉండని జంతువులను ఏమంటారు? శరీర కుహరమును మధ్య త్వచ ఉపకళ ఆవరించి ఉండని జంతువులను ఏమంటారు? ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పటి వరకు మనం ఏంటంటే అశరీర కుహర జీవులను గురించి మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు మనం మిథ్యా శరీర కుహరల గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈ మిథ్యా శరీర కుహరుల్లో శరీర కుహరమును మధ్య త్వచ ఉపకళ ఆవరించి ఉండదట. అలాంటి జీవులు మిథ్యా శరీర కుహర జీవులు అని మనం చెప్తాం.
ఇక్కడ మనం డయాగ్రామ్ చూద్దాం. ఈ డయాగ్రామ్ మనం చూస్తే పటం 2.5 అశరీర కుహర జీవి అడ్డుకోత, ఎసిలోమేట్ యొక్క అడ్డుకోత. ఈ శరీర కుహరంలో ఏముంటాయంటే బహిస్త్వచం ఉంటుంది, బహిస్త్వచం, అలాగే అంతస్త్వచం ఉంటుంది, మీసెన్ కైమా ఉంటుంది. బహిస్త్వచము, అంతస్త్వచము, మీసెన్ కైమా. అంటే దీని శరీర కుహరం అనేది ఉండదు, శరీర కుహరము అనేది ఉండదు. మరి మిథ్యా శరీర కుహరంలో చూద్దాం. 2.56 మిథ్యా శరీర కుహర అడ్డుకోత. ఈ మిథ్యా శరీర కుహర అడ్డుకోతలో మనం డయాగ్రామ్ను మనం గమనించినప్పుడు చూడండి, ఇక్కడ మిథ్యా ఈ ఎల్లో కలర్ పార్ట్, ఇది ఏదైతే లైట్ ఎల్లో కలర్ పార్ట్ ఉందో ఇది మిథ్యా శరీర కుహరము, అంటే నిజమైన శరీర కుహరం కాదు. దీనిలో అంతస్త్వచం ఉంటుంది, మధ్యస్త్వచం ఉంటుంది, బహిస్త్వచం. The difference between acoelomate అలాగే సూడోసీలోమేట్, మిథ్యా శరీర కుహర జీవులను సూడోసీలోమేట్స్ అని అంటాము. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటంటే మిథ్యా శరీర కుహర జీవుల్లో మిథ్యా శరీర కుహరం అనేది ఉంటుంది. ఇక మిగతావన్నీ కూడా బహిస్త్వచము, అంతస్త్వచము, మీసెన్ కైమ ఇవి కామన్, ఈ రెండింటికి కూడా కామన్, రైట్. సో 549 క్వశ్చన్ మనం చూస్తే శరీర కుహరమును మధ్య త్వచ ఉపకళ ఆవరించి ఉండని జంతువులను ఏమంటారంటే మిథ్యా శరీర కుహర జీవులు అంటాం. క్వశ్చన్ నెంబర్ 550 మిథ్యా శరీర కుహర జీవి అడ్డుకోతలో భాగాలను గుర్తించండి. సో ఇప్పుడే మనం డయాగ్రామ్ చూసాము. మిథ్యా శరీర కుహర జీవుల్లో అడ్డుకోతలో 3 భాగాలు ఉన్నాయి, 4 భాగాలు. అవి మిథ్యా శరీర కుహరము, ఎల్లో కలర్ పార్ట్ మనం చూసాం. తర్వాత అంతఃత్వచము, మధ్యస్త్వచము, అలాగే బహిస్త్వచము అని 4 భాగాలను మనము గమనించాం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 551 మనం చూద్దాం. 551 మిథ్యా శరీర కుహరులకు ఉదాహరణ. మిథ్యా శరీర కుహరులు, వీటిని సూడోసీలోమేట్ అని కూడా అంటారు. సూడో అంటే మిథ్య, అంటే నిజమైనది కాదు అని. సూడోసీలోమేట్. అశరీర కుహరులనేమో అసిలోమేట్లు అంటున్నాం, మిథ్యా శరీర కుహరులనేమో సూడోసీలోమేట్ అంటున్నాం. ఈ సూడోసీలోమేట్ జీవులకు ఉదాహరణ ఆన్సర్ ఆస్క్ హెల్మింథస్ జీవులు, ఆస్క్ హెల్మింథస్ జీవులు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 552 నెమటోడా, రోటిఫెరా కొన్ని మైనర్ వర్గాలకు చెందిన జీవులను ఏమంటారు? నెమటోడా, రోటిఫెరా అలాగే కొన్ని మైనర్ వర్గాలకు చెందిన జీవులను ఏమంటారు?
ఆన్సర్ ఆస్క్ హెల్మింతిస్ వర్గపు జీవులు. నా క్వశ్చన్ నెంబర్ 553. ఏ జీవుల పిండాభివృద్ధిలో మధ్య భ్రూణ కణజాలం బహిస్త్వచానికి దగ్గరగా ఉండే సంయుక్త బీజ కుహరికలోకి ఒక భాగంలో మాత్రమే ఉంటుంది? ఏ జీవుల పిండాభివృద్ధిలో మధ్య భ్రూణ కణజాలం అనేది బహిస్త్వచానికి దగ్గరగా ఉండే సంయుక్త బీజ కుహరికలోని ఒక భాగంలో మాత్రమే ఉంటుంది? ఆన్సర్ ఒక భాగంలో మాత్రమే ఉంటుంది. ఆన్సర్ ఆస్క్ హెల్మింతిస్. వీటిని లేదా మిథ్యా శరీర కుహర ద్విపార్శ్వ సౌష్ఠవ జీవులు అని అంటారు. ఈ ఆస్క్ హెల్మింతిస్ మిథ్యా శరీర కుహర జీవులకు ఉదాహరణ. వీటిలో ఉండే శరీర సౌష్ఠవం ద్విపార్శ్వ సౌష్ఠవ జీవులు. క్వశ్చన్ నెంబర్ 554. మిథ్యా శరీర కుహర జీవుల్లో సంయుక్త బీజ కుహరికలో మిగిలిన భాగము ఎలా ఉండిపోతుంది లేదా ఎలా మిగిలిపోతుంది అంటే కొంత భాగమేమో సంయుక్త బీజ కుహరికలోని ఒక భాగంలో ఉంటుంది. ఇప్పుడు ఇంకా మిగిలిన భాగము ఎలా ఉంటుందంటే మిథ్యా శరీర కుహరంగా ఏర్పడుతుంది, మారుతుంది. మిథ్యా శరీర కుహరంగా ఉంటుంది. ఇది మిథ్యా శరీర కుహర ద్రవంతో నిండి ఉంటుంది. ఒకటేమో సంయుక్త బీజ కుహరకులో ఒక భాగం అయితే మధ్య భ్రూణ కణజాలము, ఇంకొక భాగమేమో మిథ్యా శరీర కుహరంగా మారుతుంది. క్వశ్చన్ నెంబర్ 555. నాళములో మరొక నాళము, నాళములో మరొక నాళము అమరి ఉండుటను. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నాళములో మరొక నాళము అమరి ఉండుటను మొదటిసారిగా ఏ జీవుల్లో కనిపిస్తుంది? ఆన్సర్ సూడోసీలోమేట్. మొదటిసారిగా సూడోసీలోమేట్లో కనిపిస్తుంది. 556. జీర్ణనాళం లేని జీవులు. ఆన్సర్ నిడేరియన్లు. వీటిలో జీర్ణనాళం ఉండదు. 557. నిడేరియా జీవుల్లో ఆహార జీర్ణానికి వితరణకు ఉపయోగపడే నిర్మాణం. ఆహారం జీర్ణం అవటానికి అలాగే ఆహారం శరీర భాగాలకు సరఫరా అవటానికి ఉపయోగపడే నిర్మాణం ఏంటంటే అంధసీలంటెరాన్, అంధసీలెంటెరానే, అంధసీలెంటెరానే. ఇంపార్టెంట్ బిట్స్, ఇలాంటి బిట్స్ మనము చాలా జాగ్రత్తగా గమనించాలి. 557. నిడేరియా జీవులలో ఆహార జీర్ణానికి వితరణకు ఉపయోగపడే నిర్మాణం అంధసీలెంటెరానే. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 560. బల్లపరుపు పురుగులలో ఎలాంటి ఆహారనాళము ఉంటుంది? బల్లపరుపు జీవులలో ఎలాంటి ఆహారనాళము ఉంటుంది? ఆన్సర్ అసంపూర్ణమైన ఆహారనాళము ఉంటుంది. అసంపూర్ణమైన ఆహారనాళం ఉంటుంది. Next question number 561.
బల్లపరుపు పురుగులలో అసంపూర్ణ ఆహారనాళం ఎలాంటి నమూనాను ప్రదర్శిస్తుంది? ఎలాంటి నమూనాను ప్రదర్శిస్తుంది లేదా ఎలాంటి నమూనాను కలిగి ఉంటుంది? ఎలాంటి నమూనాను ప్రదర్శిస్తుంది? రైట్. బల్లపరుపు పురుగులలో అసంపూర్ణ ఆహారనాళం ఎలాంటి నమూనాను ప్రదర్శిస్తుంది? ఆన్సర్ అంధకోశ నమూనా, అంధకోశ నమూనాను ప్రదర్శిస్తుంది. Question number 262, 262. Nematoda నుండి కార్డేటా వరకు జంతువులు పూర్తి ఆహారనాళం కలిగి ఎలాంటి నమూనాను ప్రదర్శిస్తాయి? నిమటోడా నుండి కార్డేటా వరకు జంతువులు పూర్తి ఆహారనాళము కలిగి ఉండి, పూర్తి ఆహారనాళం కలిగి ఎలాంటి నమూనాను ప్రదర్శిస్తాయి? ఆన్సర్ నాళంలో నాళం నమూనా, నాళంలో నాళం నమూనా. తర్వాత 263, క్వశ్చన్ నెంబర్ 263. మిథ్యా శరీర కుహర జీవుల్లో ఆహారనాళ కుడ్యము దేనితో ఏర్పడుతుంది? మిథ్యా శరీర కుహర జీవులలో ఆహారనాళ కుడ్యము అంతస్త్వచ ఉపకళతో, అంతస్త్వచ ఉపకళతో ఏర్పడుతుంది. And 564, 564. Next 564 question. మిథ్యా శరీర కుహర జీవుల్లో ఆహార కుడ్యముతో శోషించబడే పోషకాలు దేనిలోనికి సులభంగా వ్యాపనం చెందుతాయి? మిథ్యా శరీర కుహర జీవుల్లో ఆహార కుడ్యంతో శోషించబడే పోషకాలు దేనితో సులభంగా వ్యాపనం చెందుతాయి? దేనిలోనికి సులభంగా వ్యాపనం చెందుతాయి? ఆన్సర్ మిథ్యా శరీర కుహరంలోనికి సులభంగా వ్యాపనం చెందుతాయి. Next question 565, 565 question. మిథ్యా శరీర కుహర జీవుల్లో, మిథ్యా శరీర కుహర జీవుల్లో ప్రసరణ వ్యవస్థ లేని లోటును పూర్తి చేసేది ఏది? మనం చెప్పుకున్నాం కదా, మిథ్యా శరీర కుహర జీవుల్లో వ్యాపనం చెందుతాయి ఆహార పదార్థాలు, దానికి సరి అయిన ప్రసరణ వ్యవస్థ లేదు. కానీ ఆ పనిని, ఆ లోటును పూర్తి చేసేది ఏది అంటే పోషకాలు మిథ్యా శరీర కుహర ద్రవంలోనికి వ్యాపనం చెందుతాయి. డైరెక్ట్గా ఆహారనాళం నుంచి డైరెక్ట్గా పోషకాలు మిథ్యా శరీర కుహర ద్రవంలోనికి వ్యాపనం చెందుతాయి.
తర్వాత క్వశ్చన్ 566, నిజ కుహరం నిర్వహించే పనులన్నీ సమర్థవంతంగా నిర్వహించే కుహరము ఏది? నిజ కుహరము నిర్వహించే పనులన్నీ సమర్థవంతంగా నిర్వహించే కుహరం ఏది? ఆన్సర్ మిథ్యా శరీర కుహరం. మిథ్యా శరీర కుహరం. నెక్స్ట్ 567, మిథ్యా శరీర కుహరం ఆ జీవుల్లో ఎలా పనిచేసి కుదుపు నియంత్రణకు తోడ్పడుతుంది? దీన్ని బట్టి మనం ఒకటి అర్థం చేసుకోవచ్చు. మిథ్యా శరీర కుహరం అనేది ఆ జీవులో కుదుపులను నియంత్రించడానికి కూడా ఉపయోగపడుతుంది. అది ఎలా పనిచేస్తుందంటే జల స్థితిక అస్థిపంజరంలాగా పనిచేస్తుంది. జలస్థితిక అస్థిపంజరంలాగా అంటే లిక్విడ్ స్కెలిటన్ లాగా పనిచేసి అది జీవిలో కుదుపులను నియంత్రిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ 568, మిథ్యా శరీర కుహర జీవుల్లో అంతరంగ అవయవాల స్వేచ్ఛా కదలికలకు అలాగే పోషకాల ప్రసరణకు, నత్రజని వ్యర్థ పదార్థాల నిల్వకు ఉపయోగపడే నిర్మాణము ఏది? మిథ్యా శరీర కుహర జీవుల్లో అంతరంగ అవయవాల స్వేచ్ఛ కదలికలకు అలాగే పోషకాల ప్రసరణకు, నత్రజని వ్యర్థ పదార్థాల నిల్వకు ఉపయోగపడే నిర్మాణం ఏది? ఆన్సర్ మిథ్యా శరీర కుహరం. చూడండి, మిథ్యా శరీర కుహరం సూడో సీలోమేట్లలో ఎన్ని ఫంక్షన్స్, ఎన్ని విధులను నిర్వహిస్తుందో చూడండి, చాలా ఇంపార్టెంట్. 569, మధ్య త్వచ పొరలతో ఆవరించబడిన నిజ శరీర కుహర జీవులను ఏమంటారు? మధ్య త్వచ పొరలతో ఆవరించబడిన నిజ శరీర కుహర జీవులను ఏమంటారు? ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనము రెండు శరీర కుహరాలు చూసాము. ఒకటి అశరీర కుహర జీవులు, రెండు మిథ్యా శరీర కుహర జీవులు. ఇప్పుడు మూడో రకమైన శరీర కుహరాన్ని చూస్తున్నాం, అది నిజ శరీర కుహర జీవులు. ఆన్సర్ చూడండి, క్వశ్చన్ మధ్య త్వచ పొరలతో ఆవరించబడిన శరీర కుహరం. మిగతా జీవుల్లో మధ్య త్వచ పొరలతో ఆవరించబడి ఉండదు. సూడోచిలోమేట్, అసిలోమేట్లో మధ్య త్వచ పొరలతో ఆవరించబడి ఉండదు. కానీ నిజ శరీర జీవులలో, నిజ శరీర కుహర జీవులు లేదా వీటిని యూసీలోమేట్స్ అంటాం. వీటిల్లో మధ్యత్వచ పొరలచే ఆవరించబడిన శరీర కుహరము. శరీర కుహరం అనేది మధ్యత్వచ పొరతో ఆవరించబడి ఉంటుంది. రైట్. క్వశ్చన్ నెంబర్ 507, ఏ జీవులలో మధ్యత్వచ పొరలలో ఒకటి దేహకుడ్య లోపలి తలాన్ని, ఇంకొకటి జీర్ణనాళపు వెలుపలి తలాన్ని ఆక్రమించి ఉంటాయి? చూడండి, ఇప్పుడు మధ్యస్థత్వచం ఉంటుంది. ఈ మధ్యస్థత్వచంలో రెండు పొరలు ఉంటాయి. ఈ రెండు పొరల్లో ఒక పొర ఏమో దేహకుడ్య తలాన్ని, ఇంకొక పొర ఏమో జీర్ణనాళపు వెలుపలి తలాన్ని ఆక్రమించి ఉంటాయి. అలాంటి జీవులను మనం నిజ శరీర కుహర జీవులని అంటున్నాం. Question number 571. Question number 571. నిజ శరీర కుహర జీవుల దేహకుడ్య తలాన్ని ఆవరించిన మధ్యస్త్వచ పొరను ఏమంటారు? మధ్యస్త్వచ పొరను ఏమంటారు? నిజ శరీర కుహర జీవుల దేహకుడ్య తలాన్ని ఆవరించిన మధ్యస్త్వచ పొరను ఏమంటారు? ఆన్సర్ వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్ని కుడ్య వేష్టనం లేదా దైహిక వేష్టనం. వెరీ ఇంపార్టెంట్. కుడ్య వేష్టనం లేదా దైహిక వేష్టనం అంటాం. సో నిజ శరీర కుహర జీవుల్లో మధ్యస్థత్వచం రెండు పొరలతో ఉంటుందని చెప్పుకున్నాం ముందు బిట్లో. ఒక పొరేమో దేహకుడ్యపు లోపల తలాన్ని ఆక్రమించి ఉంటుంది, ఇంకొక పొరేమో జీర్ణనాళపు వెలుపల తలాన్ని ఆక్రమించి ఉంటుందని చెప్పుకున్నాం. అయితే దేహకుడ్యాన్ని ఆవరించిన మధ్యస్థత్వచ పొరనేమో కుడ్య వేష్టనం లేదా దైహిక వేష్టనం అంటున్నాం. 572, question number 572. నిజ శరీర కుహర జీవుల్లో జీర్ణనాళం ఇతర అంతరంగాలను ఆవరించి ఉండే మధ్యస్థత్వచ పొరను ఏమంటారు? ఒక పొరేమో కుడ్య వేష్టనం అని చెప్పుకున్నాం, లేదా దైహిక వేష్టనం అని చెప్పుకున్నాం.